హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel. మళ్ళీ చాలా డేస్ తర్వాత మీకు మంచి రెసిపీ తీసుకొచ్చాను. ఇదైతే చికెన్ పకోడీ రెసిపీ అండి. ఇది మా నాన్న చేశాడు. అసలు మేము ఎవరం ఏ హెల్ప్ చేయకుండా తనే చేసిన రెసిపీ అనమాట. సూపర్ టేస్ట్ ఉంది. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోండి. అండ్ అలాగే దీంట్లోకి కొంచెం కారం కూడా ఒక టూ టేబుల్ స్పూన్ దాకా పడుతుంది కారం అనేది. మీరు తినే కారం, ఉప్పు కారం తగినంత వేసుకోండి. సో ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్మాల్ టే టేబుల్ స్పూన్ అండ్ అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. సో ఇది వేసిన తర్వాత కొంచెం ఒక చిటికెడు గరం మసాలా అండ్ అలాగే ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసేసుకొని ఈ ఈ విధంగా మంచిగా కలుపుకోండి. ఒక one one and half spoon దాకా వేసాడు కార్న్ఫ్లోరు. ఇప్పుడు కలుపుకునే ముందు మనం ఎగ్లో నుంచి ఎల్లోది రాకుండా వైట్ది ఉంటుంది కదండి, వైట్ యోక్ మాత్రమే పడేలాగా డాడీ అయితే ఒక స్టైల్లో తీశారు. అసలు వైట్ ఎల్లో పడుతుంది అనుకున్నాను నేను, బట్ తన పైన మాత్రమే చిన్నగా కట్ చేసేసి ఓన్లీ వైట్ యోక్ పడేదా పడేలాగా ఈ విధంగా వేశారనమాట. అసలు నాకైతే భలే అనిపించింది. Because వాళ్ళు ఎప్పుడో ఒకసారి వస్తారు వంట రూమ్లోకి, బట్ ఇలాంటి టెక్నిక్స్ అన్నీ బాగా చేస్తారు డాడీ అసలు. సో చూడండి, ఈ విధంగా మంచిగా ఇది కూడా వేసేసుకొని ఇప్పుడైతే మనం దీన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇందులో ఇంకేం వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ మీ దగ్గర పెప్పర్ ఉంటే కొంచెం పెప్పర్ పొడి కూడా వేసుకోండి, బాగుంటుంది. ఇది ఇది నా సజెషన్ మాత్రమే. అండ్ దీంట్లోకి లాస్ట్లో ఒక హాఫ్ లెమన్ కూడా పిండుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ అసలు పొడి పొడిగా కూడా ఉండకూడదు. ఇప్పుడైతే వీటిని మంచిగా మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లో మంచిగా ఆయిల్ వేడిన తర్వాత ఈ విధంగా వీటిని వేసుకొని మనం మంచిగా వేయించుకోవాలన్నమాట. సో చూడండి, కొంచెం తక్కువ ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. షాలో ఫ్రై కాకపోయినా డీప్ ఫ్రై లాగానే చేసుకోవాలి. కొంచెం సిమ్లో పెడితే అవే మంచిగా ఉడికిపోతాయి. సో చూడండి, ఈ విధంగా మంచిగా వీటిని మనమైతే వేయించుకోవాలి. ఈ చికెన్ పకోడీ అనేది టేస్ట్ ఎగ్జాక్ట్గా ఎలా వచ్చిందంటే, మనం బయట chicken sixty five chicken pakodi తింటాం కదండి కొన్ని ఫేమస్ ప్లేసెస్లో, అలాంటి టేస్ట్ వచ్చిందనమాట. నేనైతే షాక్ అయ్యాను. ఫస్ట్ డాడీ చేస్తున్నప్పుడు అంత గొప్పగా అంటే వస్తుందా లేదా అని అనిపించింది. సో చూడండి, మనకి ఈ కలర్ ఈ ఈ కలర్ వచ్చేంత వరకు మనం పీసెస్ని అయితే ఈ విధంగా వేడి చే ఫ్రై చేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇప్పుడు మనమైతే ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా, అంటే మీరు మనం లాస్ట్కి సాస్తో అలా కావాలి అనుకుంటాం కదా, అండ్ పకోడీ కాబట్టి దీంట్లోకి ఇంకా కొంచెం వేసి ఇవన్నీ పచ్చిమిర్చి ఇవన్నీ ఉంటే బాగుంటుంది కదా. సో అందుకని ఒక ఫోర్ పచ్చిమిర్చి దాకా ఈ విధంగా చిన్నగా కట్ చేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా వేసుకోండి. సో చూడండి ఈ విధంగా. సో ఇది జస్ట్ మనకి not like a restaurant style, but exact మనం out side fast food centers కానీ అవుట్ సైడ్ చికెన్ ప పకోడీ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. ఆనియన్స్ కూడా ఒక ఆనియన్ కూడా తీసుకొని ఆ ఆనియన్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకొని దీంట్లోనే వేసుకోవాలి. అండ్ అలాగే కరివేపాకు కూడా వేసేసుకున్న తర్వాత మనం ఏవైతే డీప్ ఫ్రై చేసుకున్నామో చికెన్ పీసెస్ని వాటిని కూడా దీంట్లో వేసేసేయాలన్నమాట. సో మరీ డ్రై పకోడీ తినడం ఇష్టం లేకపోతే మనం దీంట్లో కొంచెం ఇప్పుడు డాడీ చూ చేసినట్టుగా మనం చేయొచ్చు. కొంచెం వెనిగర్ వేస్తున్నారు. వెనిగర్ వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ దాకా పడుతుంది, హాఫ్ స్పూన్ దాకా వేశారనమాట. హాఫ్ స్పూన్ వెనిగర్ అండ్ అలాగే దీంట్లోనే టొమాటో సాస్ ఉంటుంది కదండి, కొంచెం టొమాటో సాసు అండ్ అలాగే సోయా సాస్ ఉంటే సోయా సాస్ కొంచెం, అవన్నీ వేసేసి మంచిగా కలిపాడనమాట. So actually daddy non veg తినలేదు ఆ టైంలో. త ఎప్పుడైతే చేశాడో తను హనుమాన్ జయంతి వరకు నాన్ వెజ్ తినను అని మొక్కుకున్నారంట. బట్ స్టిల్ నా దగ్గరికి ఇక్కడ హైదరాబాద్కి వచ్చినప్పుడు మా ఇంట్లో ఇలా మాకు ఏదైనా తినాలనిపిస్తుంది కొత్తగా అంటే ఈ విధంగా చేసి పెట్టారండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you.